ఈనాడు ముఖ్య అతిథిగా విచ్చేసిన మనం గర్వించదగ్గ Telugu బిడ్డ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కె గోపీనాథ్ గారు, అలాగే పెద్దలు డాక్టర్ ఎస్ నరసింహరాజు గారు, కెఎస్ రాజగోపాల్ నాయుడు గారు, అలాగే కోసూరు మాజీ శాసనసభ్యులు శ్రీ మనోహర్ గారు, అలాగే ఇప్పుడు ఆతిథ్య రత్న బిరుదు అందుకున్న రవిచంద్ర గారు, ఇంకా వేదిక అందించిన ప్రత్యేకించి ఈరోజు కార్యక్రమ నిర్వాహకులైన గంజి జగన్ బాబు గారు, కంటి అశోక్ గారు, లక్ష్మీరెడ్డి గారు, ఈ కార్యక్రమం చేసిన పెద్దలకు, పాత్రికేయులకు, సోదర సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటు పెద్దగా ప్రసంగాలు చేసే సమయం కాదు ఇది. నేను చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి కానీ చెప్పే సందర్భం కూడా కాదు. ప్రత్యేకించి ఈ రోజున ఈ వారధి Telugu భాషకు ఒక సారథిగా అనేక రాష్ట్రాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఈ రోజున బెంగళూరులో రాధాకృష్ణరాజు గారి సహకారంతో ఇంత దిగ్విజయంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా వారధి వారికి నా హృదయపూర్వకంగా నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే Federation of Telugu Associations of Maharashtra అని దాని ద్వారా వారు సాధించిన మహోన్నతమైన కార్యక్రమం అంటే మహారాష్ట్రలో Telugu సాహిత్యానికి ఒక అకాడమీని స్థాపించిన ఘనత వారు దక్కించుకున్నారు. అలాగే పశ్చిమ బెంగాల్లో కూడా మమతా బెనర్జీ గారు Telugu ని అధికార భాషగా గుర్తించిన సంగతి కూడా మనకు తెలుసు. అయితే అత్యధిక సంఖ్యాకులు ఉన్న కర్ణాటకలో కానివ్వండి, తమిళనాడులో కానివ్వండి, అటు ఒరిస్సాలో కానివ్వండి, మనం Telugu కి తగిన గుర్తింపు తేలేకపోయాం. ఆ రకమైన ఒత్తిడి కూడా Telugu రాష్ట్రాలు చేయని విషయం కూడా మనకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక యాభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మే ఇరవై రెండవ తారీఖున ఈ Telugu విజ్ఞాన సమితి భవనానికి ఆనాటి ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి మా నాన్నగారు మండలి కృష్ణారావు గారు శంకుస్థాపన చేశారు. ఆ రోజున వారితో పాటు నేను ఇక్కడ రావటం జరిగింది.
యాభై సంవత్సరాలు అయింది రాధాకృష్ణరాజు గారితో ఆనాటి నుంచి ఈనాటి వరకు యాభై సంవత్సరాల పరిచయం. అయితే ఆ రోజున మా నాన్నగారు వచ్చిన సందర్భం ఏంటంటే, ఆ రోజున ప్రపంచ Telugu మహాసభ జరిపి ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగువారు తమ భాషని సంస్కృతిని మర్చిపోకూడదు, వాటిని కాపాడుకోవాలని చెప్పి చెప్పడానికి వచ్చారు ఆయన. కానీ ఈ రోజున రాధాకృష్ణ గారు మాకు చెబుతున్నారు, ఆ స్థితికి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం దిగజారిందని చెప్పి చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నానని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ వెళ్తే ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పడానికి వీల్లేదు. Telugu భాషని సంస్కృతిని కాపాడుకోవటానికి వారు పడుతున్న తపన చూస్తే ఎంత ఆనందం అనిపిస్తుందో, ఆ తపన మా దగ్గర లేకుండా పోయింది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పిన వేదన కలుగుతుంది. ఈ రోజున రాధాకృష్ణరాజు గారు చెప్పినట్లు గత ప్రభుత్వం Telugu మాధ్యమాన్ని తీసి పూర్తిగా ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టింది. కానీ ఒక భాషగా అయినా Telugu ని సరిగా నేర్పిస్తున్నారంటే లేదు. ఎందుకంటే ఇటీవల కొన్ని కలెక్టర్ గారు వెళ్ళి పాఠశాలకి వెళ్ళి మీ పేర్లు Telugu లో రాయమంటే ఒక Telugu పిల్లడు కూడా Telugu లో రాయలేని పరిస్థితి మనం చూస్తాం. ఇవాళ ప్రభుత్వం మారింది, ప్రజలు కూడా మార్పు కోరుకున్నారు. అంటే ప్రజలు కూడా మళ్ళా Telugu ను కోరుకున్నారని చెప్పి నేను భావిస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఆ దిశలో ఆలోచన చేయాలని చెప్పి మాత్రం నేను మనవి చేస్తున్నాను. కూటమి నేను కూడా శాసనసభ్యుడిని అవ్వచ్చు, కానీ నా గొంతు ఉన్నంత వరకు కూడా Telugu గురించే ఘోషిస్తూ ఉంటా, రాజకీయాల గురించి ఆలోచించనని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. రాజకీయాలకి నేను తలవంచను. ఎందుకంటే గతంలో కూడా నేను ప్రాచీన భాషగా Telugu గురించి ఎంత పోరాడానో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. దాంట్లో అది విజయం సాధించామంటే అది కేవలం కర్ణాటక సహకారంతో జరిగిందన్న విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఆ రోజున కర్ణాటకలో కన్నడ కవులు రచయితలు అందరూ కూడా తమకు వచ్చిన పురస్కారాన్ని కూడా తిప్పి పంపారు. కానీ తెలుగునాట ఒకే ఒక్కడు వేటూరి సుందరరామమూర్తి గారు తప్ప ఎవరో కూడా ప్రతిస్పందించిన పరిస్థితి లేదు. ఆ పరిస్థితిలో ఢిల్లీలో కర్ణాటక కర్ణాటక ద్రవిడ విశ్వవిద్యాలయం వారు ఒక సమావేశం ఏర్పాటు చేస్తే ఆ రోజున కన్నడ రాష్ట్ర విద్యామంత్రి, అలాగే కేంద్రంలో ఉన్న వీరప్ప మొయిలీ గారు, అటు ఆంధ్ర రాష్ట్రం నుంచి నేను, చక్రపాణి గారు మేము వెళ్ళటం జరిగింది. ఆ రోజున తీర్మానం చేసాం, ఉభయ రాష్ట్రాలు కూడా ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న రెండు భాషలకి కూడా అన్యాయం జరిగింది, అంచేత రెండింటినీ కూడా ప్రాచీన భాషలకు గుర్తించాలని చెప్పి తీర్మానం చేసి దాన్ని ఆ రోజున సాధించామంటే దాంట్లో వీరప్ప మొయిలీ గారి పాత్ర కూడా చాలా ప్రాముఖ్యమైందని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఆ తర్వాత మరి ఇంకొక సమస్య వచ్చింది, యూపీఎస్సీలో Telugu ని తీసేశారు పరీక్షలు రాయటానికి. అప్పుడు కూడా నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా ఉన్నా. రాధాకృష్ణరాజు గారితో మాట్లాడాను. మాట్లాడి ఇది ఒకరు నేను ఒకటి మాట్లాడితే చాలదండి, అంచేత ఇక్కడ Telugu మన కన్నడ ప్రాధికార సంస్థ వారిని కూడా కలుపుకుంటే బాగుంటుందని చెప్పంటే ఆయన మాట్లాడి ఆ రోజు ముఖ్యమంత్రి చందు గారు అని చెప్పి వారు అధ్యక్షుడు ఉండేవారు. నేను బెంగళూరు వచ్చి మేమిద్దరం కలిసి ఆ రోజున సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా అటు Telugu లోను కన్నడలో కూడా యూపీఎస్సీలో పరీక్షలు రాయాలని చెప్పని చెప్పి అవకాశం ఇవ్వాలి, అది తీసేయటం ధర్మం కాదని చెప్పి ఆ రోజున మేము గళం ఎత్తిన తర్వాతే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి ఆ రోజున అవకాశం కల్పించింది. దానికి కూడా ఈ సందర్భంలో కేవలం కన్నడ ప్రభుత్వం యొక్క సహకారంతో వారు కూడా మాకు, ఎందుకంటే కన్నడానికి Telugu కి రెండు కూడా కవలపిల్లలు లాంటివి. ఇవాళ కూడా తమిళనాడులో పరిస్థితి వేరు, మన పరిస్థితి వేరు. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఎప్పుడు అండగా నిలుస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కన్నడ ప్రజలు కూడా మనతో మమైకంగా ఉంటారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కానీ తమిళనాడులో పరిస్థితి వేరు. నిర్బంధం తమిళం ద్వారా ఏ విధమైన కష్టాలు వచ్చాయో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. అయితే వాళ్ళ గోపీనాథ్ గారి సమయాన్ని బట్టి అనుకుంటే ఆయన విశ్వరూపం చూపించాలి. నాకు భయం ఏంటంటే ఓసూరు వారికి వస్తేనే భయం. ఏదైనా ఓసూరు వారి వేదిక మీద ఉంటే నాకు కొంచెం చాలా భయం, మిగతా అక్కడనే భయపడను. ఎందుకంటే ఓసూరు వారు భాషా తీవ్రవాదులు, మేము మితవాదులు, మేము పరిగైన అర్ధ సత్యాలు మాయి. మన మా గవర్నమెంట్ ఏమైనా అనుకుంటుందేమని కొంచెం సన్నాయి నొక్కులు నొక్కుతాం, కానీ వాళ్ళు అట్లా కాదు. మొన్న ఇటీవల మేము విజయవాడలో ప్రపంచ Telugu రచయిత మహాసభలు జరిపితే ఆ సభలో గోపినాథ్ గారిని ఆహ్వానిస్తే వారు రావటం, ఆ రోజున వారు చేసిన ఆవేదన పూర్తయిన ప్రసంగం మొత్తం Telugu జాతిని కదిలించింది. కానీ మా రాష్ట్ర ప్రభుత్వానికి కదిలించారు. ఎందుకంటే మా నాన్నగారు మండల వెంకటకృష్ణారావు గారికి, కెఎస్ కోదండరామయ్య గారికి చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది. కెఎస్ కోదండరామయ్య గారు మహానుభావుడు. ఆనాటి నుంచి కూడా ఆ పరంపరను తర్వాత మనోహర్ గారు కానివ్వండి, లేదా గోపినాథ్ గారు కానీ కొనసాగించి Telugu ఉనికిని కాపాడుకోవటానికి వారు చేస్తున్న ప్రయత్నం మాత్రం అన్ని రా భారతదేశంలో ఉన్న Telugu వారందరూ కూడా ఆదర్శప్రాయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే వారు ఎంతటి దీక్ష దక్షతలతో పా మన భాషను కాపాడాలని చెప్పి ప్రయత్నం చేస్తారు ఓసూరు వారు. అసలు ఓసూరులో ఏ ఒక్కరితో మాట్లాడాలని కూడా భయం అనిపిస్తుంది, అంత తీవ్రంగా ఉంటారు భాష విషయంలో. ఇవాళ ఒకటి మాత్రం ఇందాక కూడా ప్రస్తావించారు, మళ్ళీ రేపు జనగణన జరగబోతుంది. జనగణనలో మనం ఇప్పటికే ఓసూరు వారు ప్రారంభించారు, అలాగే మిగతా రాష్ట్రాలు కూడా ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఏంటంటే వాళ్ళ Telugu వాళ్ళు Telugu వాళ్ళుగా నమోదు చేసుకోవాలి, మా మాతృభాష Telugu నమోదు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు రెండో స్థానం నుంచి నాలుగో స్థానంలోకి పడిపోయి ఉంటే ఏ కారణం వేరే కాదు. ఇతర రాష్ట్రాలు ఉన్న ఎవరో కూడా వాళ్ళు అక్కడ ఉన్న ప్రభావాల కొద్దీ Telugu వారిని నమోదు చేసుకోవడానికి వెనకాడటం వల్ల జరిగిన సమస్య తప్ప మా దేశం ఉప్పులాగా ఉప్పులాగా వచ్చి కొన్ని వేల మంది చచ్చిపోయిన పరిస్థితి కానివ్వండి, అలా అలాంటి పరిస్థితులు Telugu జాతి కింద జనాభా పెరుగుతూనే వచ్చింది కనుక రెండో స్థానం నుంచి ఒకటో స్థానానికి ఎగబడాల్సింది నాలుగో స్థానానికి పడిపోయామంటే ఇతర రాష్ట్రాల్లో జనగణనలో మనం వెనకబడి ఉంటామన్న విషయం మాత్రం గుర్తించి మన ప్రభుత్వం జనగణన ప్రవేశపెడుతుంది కనుక తప్పనిసరిగా అందరూ కూడా ఆలోచన చేయాలి. దానికి భారత్ కూడా సారథ్యం వహించాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటూ, ఇంకా రాధాకృష్ణరాజు గారు చెప్పినట్లు ఆంధ్రదేశంలో ప్రత్యేకించి మళ్ళా Telugu కి విద్యా విధానంలో వికాసం కలిగినాడే Telugu జీవిస్తుంది, Telugu రక్షింపబడుతుంది. లేకపోతే మాత్రం కష్ట కష్టసాధ్యమైన విషయం అని చెప్పి మాత్రం మరోసారి మనం చేస్తున్నాం. అయితే ఇవాళ వచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే, భారత ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జాతీయ విద్యా విద్యా విధానంలో మాతృభాషలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఒకటో తరగతి ఒకటో తరగతి నుంచి కనీసం ఐదో తరగతి వరకు కూడా వారి వారి భాషా మాధ్యమాల్లో బోధించాలని చెప్పి కూడా వారు సూచించడం జరిగింది. దాంతోపాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకొక అడుగు ముందుకేసి వాళ్ళ ఇంజనీరింగ్, మెడిసిన్ కూడా వారి భాషల్లో నేర్చుకోవడానికి అవకాశం భారత ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పడం జరిగింది. ఆ రకంగా ఇంజనీరింగ్ గురించి కూడా Telugu లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని వాటిని మనం ఆదరించాలి. ఎందుకంటే కింద స్థాయిలో Telugu లేనిది ఇంజనీరింగ్ స్థాయిలో Telugu చదివే పరిస్థితి ఉండదు. అంచేత ప్రాథమిక విద్య మాత్రం ఖచ్చితంగా Telugu లోనే జరగాల్సిన అవసరం ఉంది. అప్పుడే వారి జాతి వికసింపబడిద్దని చెప్పి మాత్రం మనం చేస్తూ ఈ రోజుని అవకాశం కల్పించిన రాధాకృష్ణరాజు గారికి, అలాగే ప్రత్యేకించి మా మహారాష్ట్ర నుంచి వచ్చిన మాత్రకార్యం జరిపిన జగన్ బాబు గారికి, అశోక్ గారికి, వీరందరికీ కూడా, లక్ష్మీరెడ్డి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.